హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈజీగా, హెల్తీగా, సింపుల్గా టిఫిన్ తయారు చేసే విధానం చూపిస్తున్నాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఒక స్పూను ఆయిల్, అర స్పూను శనగపప్పు, ఆవాలు వేసి వేయించుకోవాలి. ఒక ఐదు పచ్చిమిర్చిలు సన్నగా తరిగి, ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. సన్నగా తరిగిన ఒక పది కరివేపాకు రెమ్మలు సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇలా ఒకసారి మూత వేసి కుక్ చేసుకోవాలి. ఉల్లికాడలు, కొత్తిమీర, పుదీనా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అరకప్పు వేరుశనగ గుండ్లను వేసుకోవాలి. మొత్తం కలిసేంత వరకు కలుపుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. అవి మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవి తొందరగా కుక్ అవుతుంది. ఇలా మొత్తం కలిపేసుకొని కలిసేంత వరకు పసుపు అవసరం ఉంటే వేసుకోండి, లేదా ఇలా నార్మల్గా తయారు చేసుకోండి. ఇప్పుడు సన్నగా తరిగిన టమాటో ముక్కలు, సన్నగా తరిగిన క్యారెట్ను వేసుకుని ఇలా కుక్ చేసుకోవాలి. మెత్తగా అయ్యేంత వరకు కుక్ అయ్యాక ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. లీటర్ వాటర్ వేసుకోండి. లీటర్ వాటర్ వేసుకుంటే మంచిగా కుక్ అవుతుంది. ఒక స్పూను బావు ఉప్పు వేసుకోండి. చక్కగా మొత్తం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మన గోధుమలతో తయారు చేసిన నూక ఉంటుంది కదండి, గోధుమ నూక అని, అది అరకప్పు తీసుకోండి. దీనివల్ల చాలా హెల్తీగా ఉంటామండి. పొద్దు పొద్దున్నే మామూలు రవ్వ తినే బదులు ఇలా గోధుమ నూక రవ్వతో తయారు చేసుకొని తినడం వల్ల హెల్తీగా ఉంటాము. ఇది సుజీ రవ్వ అండి, అరకప్పు వేసాను. మొత్తం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని ఒక వన్ మినిట్ తర్వాత మూత వేసుకొని చక్కగా కుక్ చేసుకోండి. ఇలా తయారవుతుంది. చక్కగా సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా, హెల్తీగా ఉంటుందండి. హెల్తీ రెసిపీ అని చెప్పొచ్చండి. ఇందులో వెజిటేబుల్స్ వేసాను, ఈ గోధుమలతో తయారు చేసిన నూక వేసాను, వేరుశనగ పలుకులు ఉన్నాయి. పిల్లలు పెద్దలు ఎంతో ఆరోగ్యం కోసము నేను ఇలా తయారు చేస్తూ ఉంటాను. చూడండి ఎంత బాగుందో, తింటే కూడా చాలా బాగుంటుందండి. పల్లీల్లో ప్రోటీన్ ఉంటుంది, ఐరన్ ఉంటుంది, క్యారెట్లో ఏ విటమిన్ ఉంటుంది, కంటి చూపు మెరుగుపడడం కోసం. ఆకుకూరల్లో మంచి ప్రోటీన్స్ ఉంటూ ఉంటాయి. పిల్లలకు స్కూల్కి వెళ్ళడానికి, పెద్దల ఆఫీస్కి వెళ్ళడానికి ఎనర్జీని ఇచ్చే ఈ టిఫిన్ అన్నమాట. ఉప్మే కదా అని తేలిగ్గా తీసేసుకోకుండా చక్కగా గోధుమ రవ్వతో చక్కగా తయారు చేసుకొని తినండి. మనం చపాతీలు చేసుకొని తింటాం కదా, పొద్దున్నే చపాతీలు చేయలేం కాబట్టి ఇలా తయారు చేసుకొని తినండి.